అనుక్షణం ప్రజల పక్షం N95 news కి స్వాగతం. ముందుగా హెడ్లైన్స్.
వినాయక చవితి సందర్భంగా మదనపల్లి పట్టణంలో ఏర్పాటు చేసిన 34 వినాయక మండపాల్లో నిర్వహించిన ప్రత్యేక పూజలో పాల్గొన్న Madanapalle MLA Shahjahan Basha. Helping Minds వ్యవస్థాపకుడు అబూబక్కర్ సిద్దిక్ జన్మదిన వేడుకలు ఆర్భాటాలకు పోకుండా సందేశాత్మక సేవా కార్యక్రమాలు నిర్వహించిన హెల్పింగ్ మైండ్స్ బృందం. ప్రజా పోరాటంతో ప్రపంచ స్లైడింగ్ ఆదేశిత ప్రభుత్వ విధానాలకు పాతర వెయ్యాలి. విద్యుత్ అమరవీరుల ప్రతిజ్ఞా దినంలో సిపిఎం జిల్లా కార్యదర్శి శ్రీనివాసులు పిలుపు. అంజన్నా స్కానింగ్ అండ్ డయాగ్నోస్టిక్ సెంటర్ను ప్రారంభించిన ఎమ్మెల్యే షాజహాన్ బాషా. కార్పొరేట్ వైద్యం మదనపల్లికి అందించిన డాక్టర్లను అభినందించిన ఎమ్మెల్యే.
ఇక డీటెయిల్స్ చూస్తే, మదనపల్లి పట్టణంలో బుధవారం సాయంత్రం వినాయక చవితి సందర్భంగా ఏర్పాటు చేసిన వినాయక మండపాలలో నిర్వహించిన ప్రత్యేక పూజలో ఎమ్మెల్యే షాజహాన్ బాషా సాయంత్రం 6 గంటల నుండి 12 గంటల వరకు 34 మండపాల్లో ఏర్పాటు చేసిన వినాయక విగ్రహాల వద్ద నిర్వహించిన పూజల్లో పాల్గొన్నారు.
6 గంటల వ్యవధిలో 34 విగ్రహాలను సందర్శించి వినాయక విగ్రహాల వద్ద నిర్వహించిన ప్రత్యేక పూజలు నిర్వహించారు. తెలుగుదేశం కార్యకర్తలు, నాయకులు ఆహ్వానం మేరకు స్థానిక సుభాష్ రోడ్లో ఏర్పాటు చేసిన వినాయక మండపం వద్ద నుంచి ప్రారంభించి సాయిబాబా ఆలయము, ధర్మ రోడ్డు, ఈశ్వరమ్మ కాలనీ, చంపకూరు రోడ్డు, కమ్మ వీధి సర్కిల్, ఆర్యవైశ్య కళ్యాణ మండపం, పోతులప్ప వీధి, రోజా ప్లాంట్స్, కమ్మగడ్డ వీధి and convention, Reddy's colony, Neerugattuvaripalli, Gollapalli circle, Ramarao, Saraswati Nagar ప్రాంతాలలో ఏర్పాటు చేసిన విగ్రహాలు వద్ద నిర్వహించిన ప్రత్యేక పూజలు స్థానికుల ఆహ్వానం మేరకు పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ భారతదేశ వ్యాప్తంగా అత్యంత వైభవంగా నిర్వహించుకునే హిందూ పండుగలలో వినాయక చవితి ప్రాముఖ్యత కలిగినదని, మత సామరస్యానికి ప్రతీకగా కుల మతాలకు అతీతంగా పాల్గొని పెద్ద ఎత్తున వినాయక చవితి పండుగ జరుపుకున్న మదనపల్లి ప్రజలకు ప్రత్యేకించి శుభాకాంక్షలు తెలియజేశారు. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఆధ్వర్యంలో రాష్ట్రం సుభిక్షంగా ఉండాలని, మదనపల్లి నియోజకవర్గ వర్గాలు ఆనందంగా ఉండాలని కోరుతూ ప్రత్యేక పూజ నిర్వహించినట్లు ఎమ్మెల్యే షాజహాన్ పాషా తెలిపారు. కాలనీలో రాజకీయాలకు అతీతంగా భక్తితో ఉత్సవాలు జరుపుకోవడం సంతోషమని అన్నారు. ఈ కార్యక్రమంలో METS correspondent Vijay Bhaskar Chowdary, town bank chairman Nadella Vidyasagar, Ratakonda Rammurthy Naidu, Naveen Chowdary, Nadella Sivaprasad, Ratakonda Madhubabu, Vijayamma, Bharathi Naidu, Jafar Nisa, Eswaramma colony Chandrasekhar Naidu, councillor Ramakrishna Achari, మాజీ కౌన్సిలర్ బాబు నాయుడు నాదెల్లా, మాజీ councillor Babji Mastan, Nagurvalli Praveen, RS Shamsheer, builder Ramakrishna, నిమ్మలపల్లి సాజిద్, ఆదిల్ అలీ ఖాన్, ఆర్ఆర్ వీధి బాబా, సల్మాన్, తోషిఫ్, కమలామరి కృష్ణ, కేశవ్, శ్రీనివాసుల నాయుడు, జేసీబీ వేణు, నాగమణి, నందిని రాయల్, పండు పెద్ద సంఖ్యలో తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు పాల్గొన్నారు.
వినాయక చవితి శుభాకాంక్షలు. ఈరోజు బ్రహ్మ వీధిలో చాలా చాలా ఆడంబరంగా చాలా పెద్ద ఎత్తున వినాయక చవితి పండుగ జరుపుతున్నారు. దానికి కర్త ధర్త మా అన్న విజయభాస్కర్ చౌదరి గారు, ఇంకా ఇక్కడ ఉన్న బ్రహ్మ వీధి పెద్దలందరూ కలిసి చాలా మంచి కార్యక్రమం చేస్తూ ప్రజలకు అందరికీ దేవుడి పైన దేవుడి మీద తీసుకుని వచ్చి ఇక్కడ వినాయక చవితి పండుగ జరుపుతున్నారు. చాలా ఆనందదాయకం. ప్రతి ఒక్కరికి పేరు పేరున వినాయక చవితి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.
మదనపల్లి పట్టణం మార్పురి వీధిలో మార్పురి నాగార్జునబాబు అన్న కుమార్తె నూతనంగా నిర్మించిన భవనంలో అంజనా స్కానింగ్స్ మరియు డయాగ్నోస్టిక్స్ ను ప్రారంభిస్తున్న సందర్భంగా ఎమ్మెల్యే షాజహాన్ బాషా ముఖ్య అతిథిగా పాల్గొని రిబ్బన్ కట్ చేసి ఆసుపత్రి భవనాలను ప్రారంభించారు.
ఈ సందర్భంగా ఆయన మీడియాతో మాట్లాడుతూ కౌన్సిలర్ నాగార్జున బాబు అన్న కుమార్తె అల్లుడు నూతనంగా నిర్మించిన అంజనా స్కాన్ సెంటర్ మరియు డయాగ్నోస్టిక్ సెంటర్ ద్వారా మదనపల్లి ప్రజలకు కార్పొరేట్ స్థాయి స్కానింగ్ మరియు ఇతర పరీక్షల సేవలను అందించడం జరుగుతుందని వారి సేవలను వినియోగించుకోవాల్సిందిగా కోరారు. ఈ కార్యక్రమంలో Marpuri Ramesh, Varun Marpuri, councillor Nagarjuna Babu, Lions Club Gautam Reddy, Naveen Chowdary పెద్ద సంఖ్యలో తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు పాల్గొన్నారు.
కార్పొరేట్ స్టైల్లో చాలా మంచి హై అండ్ ఫ్రీక్వెన్సీ ఉన్న డయాగ్నోస్ అండ్ స్కాన్ మిషన్లో మన డాక్టర్ హర్షప్రియ గారు, మన గాంధీ అన్న అల్లుడు కూతురు వాళ్ళ ఆధ్వర్యంలో పెట్టడం జరిగింది. చాలా మంచి హై ఎండ్ ఉంది. వాస్తవానికి మదనపల్లిలో ఏ హాస్పిటల్లో లేదు ఇది. ల్యాబ్ కానీ, అదేవిధంగా ఎక్స్రేస్ కానీ, అల్ట్రాసౌండ్స్ కానీ, స్కానింగ్ కానీ చాలా బాగుంది. రియల్లీ నేను మణిపాల్ సమానంగా స్కానింగ్ డయాగ్నోస్టిక్ సెంటర్ పెట్టడం చాలా ఆనందదాయకం. నిజంగా నేను అభినందిస్తున్నాను. మదనపల్లి రోజు రోజుకి అభివృద్ధి చెందుతున్నది. ప్రజలు బెంగళూరు పోయి తీసుకునే సౌకర్యాలు మదనపల్లిలోనే అందుతున్నాయంటే దానికి మదనపల్లిలో చదివిన మా ఏదైతే మా గాంధీ అన్న, రమేష్ అన్న పిల్లలు దీనికి ఆదర్శం అని తెలియజేస్తూ, తప్పకుండా మదనపల్లి పరిసర ప్రాంత ప్రజలందరూ ఈ సౌకర్యాలను అవలంబించుకోవాలా. ఈ సౌకర్యాలు మీకోసం ఉన్నాయని చెప్పి తెలియజేస్తూ, అదే మణిపాల్లో మనం వెళ్తే ఇక్కడ 1:3 రేట్స్ ఉంటాయి, ట్రాన్స్పోర్టేషన్ ఉంటుంది, రిస్క్ ఉంటుంది. అది లేకుండా ఇక్కడే ఇంత మంచి స్కాన్ అండ్ డయాగ్నోసిస్ ఉందంటే ఇది ఆరోగ్యరీత్యా మన
మదనపల్లిలో ప్రారంభించాము. గత 4 సంవత్సరాలు మదనపల్లి ప్రజలకి, మదనపల్లి చుట్టుపక్కల ఉన్న ప్రజలకి అందరికీ మా సర్వీసెస్ అందిస్తున్నాము అల్ట్రాసౌండ్ స్కానింగ్ ద్వారా. ఈ రోజు మా అంజనా స్కాన్స్ అండ్ డయాగ్నోస్టిక్స్ ద్వారా ultrasound scanning, liver fibro scan, colour Doppler, X-ray, ECG, TMT, అంతేకాకుండా ల్యాబొరేటరీలో కంప్లీట్ ఆటోమేటెడ్ మిషన్స్ తో ల్యాబొరేటరీ సెటప్ చేశామండి. ఇప్పటిదాకా మదనపల్లి చుట్టుపక్కల ఉన్న ప్రజలందరూ కూడా బెంగళూరుకి, తిరుపతికి మాస్టర్ హెల్త్ చెకప్స్ కోసము ఇక్కడి నుంచి అక్కడికి ట్రావెల్ చేస్తున్నారు. ఈ రోజు నుంచి ఏవైతే బెంగళూరులో కార్పొరేట్ హాస్పిటల్స్ లో దొరికే సర్వీసెస్, హెల్త్ సర్వీసెస్ అన్ని కూడా మదనపల్లిలోనే మన అంజనా స్కాన్స్ అండ్
ఇవాళ మనం మన ఓల్డ్ బిల్డింగ్ నుంచి న్యూ బిల్డింగ్ లైక్ మూవ్ అవ్వడం జరిగింది. In addition to the OB scan machine, మనం కొత్తగా లివర్ ఫైబ్రో స్కాన్ కూడా ఇప్పుడు మషిన్లో పెడుతున్నాము, ఇన్స్టాల్ చేస్తున్నాము. సో అవసరం ఉన్న ప్రతి ఒక్కరు ఉన్న ఫెసిలిటీస్ని యూజ్ చేసుకోవాలని, అట్లాగే మనం హై ఎండ్ ల్యాబ్ ఎక్విప్మెంట్స్ కానీ సెమీ ఆటోమేటిక్ x ray machine అన్నీ పెట్టాము. సో హెల్త్ ప్యాకేజెస్ మెయిన్గా కాన్సన్ట్రేట్ చేయాలన్న ఉద్దేశంతో మనం అన్ని scan center plus lab plus x-ray, so all under one roof అన్నట్టు we want to promote health packages. So మెయిన్గా నీడ్ ఉన్న వాళ్ళందరూ I urge to utilize all these facilities. We're looking forward to it.
Kondaiah Garipalli panchayat దాసరిపేటలో వినాయక మండపాన్ని ఏర్పాటు చేశారు. ఇందులో భాగంగా ప్రభుత్వం నిర్దేశించిన డీజే, రికార్డ్ డాన్సులు ఎలాంటి అనుమతులు లేవని ప్రభుత్వం నిర్ణయించడంతో స్థానిక ఎస్ఐ తిప్పేస్వామి సిబ్బందితో కలిసి వినాయక మండపాల వద్ద కమిటీ సభ్యులకు అవగాహన కల్పించారు.
దాసరిపేటకు చెందిన తుపాకుల వెంకటరమణ కుమారుడు రోహిత్ కుమార్ వినాయక మండపం వద్ద అశ్లీల నృత్యాలు, డీజే కార్యక్రమాలకు అనుమతి ఇవ్వలేదని స్థానిక పోలీస్ స్టేషన్లో విధులు నిర్వహిస్తున్న ఎస్ఐ సిబ్బందిపై దురుసుగా ప్రవర్తించి పోలీసులపై తిరగబడటంతో అతన్ని అదుపుకు తీసుకుని యువకుడిపై స్థానిక పోలీస్ స్టేషన్లో కేసు నమోదు చేయడం జరిగింది. ఇందులో భాగంగా డీఎస్పీ మహేంద్ర, సిఐ సత్యనారాయణలు విచారణ చేపట్టడం జరిగింది. ఈ సందర్భంగా సిఐ సత్యనారాయణ మీడియాతో మాట్లాడుతూ డీజేలు, అశ్లీల నృత్యాలకు ఎలాంటి అనుమతులు లేవని, వినాయకుని మండపాల వద్ద భక్తి శ్రద్ధలతో వినాయకుడి పండుగ నిర్వహించుకోవాలని అన్నారు. ఈ కార్యక్రమంలో DSP Mahendra, CI Satyanarayana, SI Thippeswamy, సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
మీడియా మిత్రులకి, నిమ్మనపల్లి గ్రామ ప్రజలకు, ఉద్యోగస్తులకు, రాజకీయ నాయకులకు, మా సిబ్బందికి అందరికీ హృదయపూర్వక వినాయక చవితి శుభాకాంక్షలు. ఈ దినము సుమారు 3 గంటల సమయంలో పోలీస్ స్టేషన్లో మా ఎస్ఐ గారు సిబ్బంది ఉండగా రోహిత్ కుమార్ సుమారు 30 సంవత్సరాల వ్యక్తి వచ్చి వినాయక నిమజ్జనం సందర్భంగా డీజేలు పెట్టుకుంటామని, అసభ్యకరంగా పాటలు పెట్టుకుంటాం సార్ అని చెప్పేసి మాట్లాడుతుండగా మా సిబ్బంది ఇది స్టేట్ పాలసీ, ఓన్లీ నిమ్మనపల్లె కాదు, మదనపల్లె కాదు, ఆంధ్రప్రదేశ్ అంతా పెట్టుకుంటున్నటువంటి అధికారాలు లేవని చెప్పేసి మా అధికారుల ద్వారా రావాల్సిన సమాచారం మేరకు తెలియపరగా వెంటనే ఇతను బాగా ఎగ్జాక్ట్ మూడ్లో ఉండి తిరగబడి కొట్టేంత ప్రయత్నం చేసి పోలీసులు చొరబడి నేను పెట్టుకుంటాను, ఏదైనా వస్తే నేను చూసుకుంటాను అని కొంచెం అసభ్యకరంగా మాట్లాడటం జరిగింది. వెంటనే అతను పట్టుకున్నాం. మా కాన్స్టిట్యూషన్ ఇచ్చినటువంటి ఫిర్యాదు మరి కేసు రీచ్ చేసాం. కేసు ముఖ్యంగా 50 మంది ప్రజలకి మరియు నిమ్మనపల్లి ప్రజలకు తెలియజేయడం ఏముందిగా, మేము పోలీసు స్నేహితులుగా, మేము మీ కుటుంబ సభ్యులుగా ఉంటాం అన్ని విధాలా. కానీ సంఘ విద్రోహ శక్తుల మీద, పోలీసుల మీద తిరగబడే వాళ్ళ మీద మటుకు కఠినంగా వ్యవహరిస్తాం. అందుకు దయించి మీరు కూడా భక్తి శ్రద్ధలతో కులమతాలకు అతీతంగా, రాజకీయాలకు అతీతంగా మీరు మీ పండుగలు జరుపుకోమని చెప్తున్నాం, మీకు అన్ని విధాలు సహకరిస్తామని చెప్తున్నాం. కానీ రోడ్డుకు అడ్డంగా ఉండి తాగి అల్లరిగల్లరి చేసి పోలీసుల మీద కానీ ప్రభుత్వ ఉద్యోగుల మీద కానీ మీరు ఏదైనా తిరగబడినట్టయితే చట్టపరంగా చర్య తీసుకుంటే కూడా వెనకాడమని చెప్పేసి మనం చేస్తున్నాం.
ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర కురుబ కురువ సంఘం ఆధ్వర్యంలో రాయచోటి పట్టణంలో గురువారం జరిగిన కార్యవర్గ సమావేశానికి రాష్ట్ర అధ్యక్షులు ఆంధ్రప్రదేశ్ షెపర్డ్ ఇండియా ఇంటర్నేషనల్ అధ్యక్షులు జబ్బల శ్రీనివాసులు ముఖ్య అతిథిగా హాజరయ్యారు.
వీరి సమక్షంలో జిల్లా అధ్యక్షులు వారి అధ్యక్షతన నూతన జిల్లా కార్యవర్గం ఎన్నుకోబడినది. అలాగే జిల్లా యువజన సంఘం నాయకులను, మండల కార్యవర్గ సభ్యులను ఎన్నుకోవటం జరిగినది. అన్నమయ్య జిల్లా అధ్యక్షుడిగా రాజంపేట నియోజకవర్గానికి చెందిన తరిగొండ ఈశ్వరయ్య, ఉపాధ్యక్షులుగా మదనపల్లికి చెందిన మర్రిపాటి గంగాధర్, గుడి శ్రీనివాసులని ప్రధాన కార్యదర్శిగా చెందిన కప్పల రాజన్నను, కోశాధికారిగా రాయచోటికి చెందిన గోవిందు సుధాకర్ని ఎన్నుకోవటం జరిగింది. అలాగే యువజన కమిటీ అధ్యక్షుడిగా చందుపల్లికి చెందిన మంగిరి సురేష్, ఉపాధ్యక్షులుగా కదిరి ఆంజనేయులను ఎన్నుకోవటం జరిగింది. జబ్బల శ్రీనివాసులు అన్నమయ్య జిల్లా మాజీ అధ్యక్షులు రవిశంకర్ ను జిల్లా గౌరవాధ్యక్షులుగా మరియు ఆంధ్రప్రదేశ్ షెపర్డ్ ఇండియా ఇంటర్నేషనల్ వైస్ ప్రెసిడెంట్ గా నియమించారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర ఉపాధ్యక్షులు కొల్లే రెడ్డి కుమార్, రాష్ట్ర ఆర్గనైజింగ్ సెక్రటరీ గౌనిపల్లి రెడ్డన్న, రాష్ట్ర కార్యవర్గ సభ్యులు ముక్కంటి నాగరాజు, ఈశ్వరయ్య మరియు రాష్ట్ర మహిళా అధ్యక్షులు లక్ష్మీదేవి మొదలైన వారు హాజరయ్యారు. ఈ సందర్భంగా రాష్ట్ర అధ్యక్షులు మాట్లాడుతూ కురుబలకు రాజకీయ పరంగా రావలసిన వాటాలు రాకపోగా వాటిని లాక్కునే దిశగా అడుగులు వేయాలని, అందుకొరకు గ్రామ స్థాయి నుంచి పోరాటం జరపటం కొరకు ఈ నియామకాలు ఏర్పాటు చేయటం జరిగిందని, గ్రామ స్థాయి నుంచి హక్కుల కొరకు పోరాటం చేస్తామని పిలుపునిచ్చారు.
ప్రపంచ బ్యాంక్ ఆదేశాలకు అనుగుణంగా గత చంద్రబాబు ప్రభుత్వం తీసుకొచ్చిన విద్యుత్ సంస్కరణల కారణంగా ప్రభుత్వ విద్యుత్ రంగాన్ని ప్రైవేటీకరించి ప్రజలపై పెనుభారాలు మోపిందని, దీనికి వ్యతిరేకంగా ఉమ్మడి ఆంధ్ర రాష్ట్రంలో పెద్ద ఎత్తున ప్రజా ఉద్యమం జరిగిందని, దీనికి వామపక్ష పార్టీలు ప్రధాన భూమిక పోషించాయని సిపిఎం జిల్లా కార్యదర్శి పి శ్రీనివాసులు తెలిపారు.
2000 సంవత్సరం ఆగస్టు 28న హైదరాబాద్ బషీరాబాద్ జరిగిన విద్యుత్ వ్యతిరేక ఉద్యమంపై చంద్రబాబు ప్రభుత్వం పోలీస్ కాల్పుల దమన కాండకు పూనుకుందన్నారు. ఈ కాల్పుల్లో విష్ణువర్ధన్ రెడ్డి, రామకృష్ణ, బాలస్వామి అను ముగ్గురు కార్యకర్తలు అసువులు బాసారన్నారు. ఈ మారణకాండ జరిగి నేటికి 25 సంవత్సరాలు పూర్తయిందని, ఈ సందర్భంగా రాష్ట్ర వ్యాప్తంగా విద్యుత్ అమరవీరుల సంస్మరణ ప్రతిజ్ఞా దినం పాటించాలని వామపక్ష పార్టీలు పిలుపునిచ్చాయన్నారు. ఈ నేపథ్యంలో గురువారం మదనపల్లె పట్టణంలో జ్యోతిబా పూలే విగ్రహం వద్ద ప్రజా సంఘాల ఆధ్వర్యంలో ప్రతిజ్ఞా కార్యక్రమం నిర్వహించారు. విద్యుత్తు అమరవీరులకు పూలతో ఘనంగా శ్రద్ధాంజలి ఘటించారు. సిపిఎం అన్నమయ్య జిల్లా కార్యదర్శి పి శ్రీనివాసులు కార్యక్రమానికి హాజరైన ప్రజలచే విజ్ఞప్తి చేయించారు. అనంతరం శ్రీనివాసులు మాట్లాడుతూ కేంద్రం రాష్ట్రంలో ఎవరు అధికారంలో ఉన్నా ప్రపంచ బ్యాంకు ఆదేశిత సంస్కరణలనే అమలు చేస్తున్నారని, దీనిలో భాగంగానే కేంద్రంలోని మోడీ ప్రభుత్వం, రాష్ట్రంలోని టీడీపీ, జనసేన, బీజేపీ కూటమి ప్రభుత్వాలు విద్యుత్ రంగాన్ని మొత్తం ఆదాని వంటి కార్పొరేట్లకు కట్టబెడుతున్నాయని, ప్రజలపై పెను భారాలు వేస్తున్నాయని ఆరోపించారు. ప్రజా పోరాటం ద్వారా ఈ సంస్కరణలకు పాత్ర వేయాలని ప్రజలకు పిలుపునిచ్చారు. 2000 సంవత్సరం విద్యుత్ ఉద్యమంలో చంద్రబాబు ప్రభుత్వం ఘోరంగా ఓడిపోయిందని, తర్వాత వచ్చిన ప్రభుత్వాలు 10 ఏళ్ల పాటు ప్రజలపై విద్యుత్ భారాలు వేయలేని పరిస్థితి ఏర్పడిందని, ఇది ప్రజా ఉద్యమ ఫలితమని అన్నారు. ప్రపంచ బ్యాంకు జీతగాడు చంద్రబాబు మోసగాడు అనే నినాదం నేటికి కొనసాగుతుందని, చంద్రబాబుతో నేడు పవన్ కళ్యాణ్, బీజేపీ నేతలు జతకట్టి ప్రపంచ బ్యాంకు విధానాలను కొనసాగిస్తున్నారని విమర్శించారు. జగన్మోహన్ రెడ్డి పాలనలోనూ బయటకి చెప్పకుండా ప్రపంచ బ్యాంకు విధానాలపై విద్యుత్ రంగంలో అమలు చేశారని విమర్శించారు. విద్యుత్ రంగం ప్రైవేటీకరణలో భాగమే ఆదాని ప్రీపెయిడ్ స్మార్ట్ మీటర్లు బిగింపు అని అన్నారు. తమకు అధికారమే స్మార్ట్ మీటర్లు ఛార్జీలు, అదనపు ఛార్జీలు, సర్దుబాటు ఛార్జీలు రద్దు చేస్తామని హామీ ఇచ్చి అధికారం చేపట్టిన రాష్ట్ర టీడీపీ, జనసేన, బీజేపీ అవే స్మార్ట్ మీటర్లు, అవే ఛార్జీల భారం ప్రజలపై వేయడం రాష్ట్ర ప్రజలను మోసగించడమే అన్నారు. బషీరాబాద్ అమరవీరుల త్యాగాల స్ఫూర్తితో ఉధృత ప్రజా పోరాటం ద్వారా స్మార్ట్ మీటర్లను, విద్యుత్ భారాలను, సంస్కరణలను రద్దు చేయించాలని ప్రజలకు పిలుపునిచ్చారు. వైసీపీ, టీడీపీ, జనసేన, బీజేపీ ఎవరు అధికారంలో ఉన్న కార్పొరేటర్లకు సంపద పోగు చేయడం, సామాన్య మధ్యతరగతి ప్రజలపై పెను భారాలు వేసే విధానాలనే అమలు చేస్తున్నారని, వీటిని రద్దు చేయించేందుకు గతంలో మాదిరిగా నేడు కూడా వామపక్ష పార్టీలు ప్రజల పక్షాన నిలిచి పోరాడుతాయన్నారు. ప్రజలు వామపక్ష పార్టీలకు అండగా నిలవాలని, పోరాటాల్లో భాగస్వామ్యులు కావాలని విజ్ఞప్తి చేశారు. ఈ కార్యక్రమంలో సిపిఎం నాయకులు ప్రభాకర్, నాగరాజు, సిఐటియు జిల్లా నాయకులు టి హరిశర్మ, ఆంజనేయులు, వ్యవసాయ కార్మిక సంఘం నాయకులు రమణ, రెడ్డప్ప, రైతు సంఘం నాయకులు నరసింహులు, విద్యార్థి సంఘం నాయకులు అఫ్రిద్ సమీర్ తదితరులు పాల్గొన్నారు.
సమాజ సేవే పరమావధిగా అడుగులు వేస్తున్నటువంటి హెల్పింగ్ మైండ్స్ స్వచ్ఛంద సేవా సంస్థ వ్యవస్థాపకుడు అబూబక్కర్ సిద్దిక్ పుట్టినరోజు సందర్భంగా మసీద్, గుడి, చర్చ్, ప్రార్థనా మందిరాలను సందర్శించి మొక్కలు నాటారు.
మదనపల్లి సబ్ కలెక్టర్ కార్యాలయం ప్రాంగణంలో రక్తదాన శిబిరం నిర్వహించారు. ఈ రక్తదాన శిబిరానికి ముఖ్య అతిథిగా సబ్ కలెక్టర్ చెల్లా కళ్యాణి పాల్గొన్నారు. హెల్పింగ్ మైండ్స్ వ్యవస్థాపకుడు అబూబక్కర్ సిద్దిక్ తో పాటు తమ సంస్థ బృందం రక్తదానం చేశారు. ఇప్పటికీ 47 సార్లు రక్తదానం చేసిన అబూబక్కర్ సిద్దిక్ పర్యావరణ పరిరక్షణలో భాగంగా Madanapalle GRT English medium high school ప్రాంగణంలో పలు రకాల మొక్కలు నాటారు. మదనపల్లి దేవతానగర్ చైతన్య ఆశ్రమంలోని చిన్నారులతో ముచ్చటించి అన్నదానం చేశారు. మదనపల్లి బీకేపల్లిలోని దాత్రి ఆనంద నిలయంలో ఉన్నటువంటి వృద్ధులకు అన్నదానం చేశారు. మదనపల్లి బసినికొండ ప్రాంతంలో ఉన్న కురపర్తి ఆశ్రమంలోని చిన్నారులకు అన్నదానం చేశారు. ప్రతి సంవత్సరం ఆనవాయితీగా సేవా కార్యక్రమాలతో మాత్రమే తన పుట్టినరోజు జరుపుకోవడం చాలా ఆనందంగా ఉంది అని, తనతో పాటు హెల్పింగ్ మైండ్స్ బృందం పాల్గొనడం మరిన్ని సేవా కార్యక్రమాలు చేయడానికి మరింత కృషి చేస్తాయని, సమాజంలో తమదైన ముఖ్య పాత్ర ఎల్లప్పుడూ హెల్పింగ్ మైండ్స్ బృందం పోషిస్తుందని ఈ సందర్భంగా పేర్కొన్నారు. వివిధ కార్యక్రమాల్లో GRT high school, Jaganmohan yoga martial arts academy, Satish Chaitanya Ashram general secretary Kavitharani, Dhatri Ananda Nilayam నిర్వాహకురాలు చక్రపాణి స్వాతి, కూరపర్తి ఆశ్రమ నిర్వాహకులు పద్మనాభరెడ్డి, హెల్పింగ్ మైండ్స్ సభ్యులు అబ్దుల్లా, ఫయాజ్, కమ్మల ఆనంద్, గంగాధర్, సమీర్, చరణ్, అమీన్, నవీన్, దేవరాజ్, ఇమ్రాన్, సాంబా, ఆనంద్, గౌస్ తదితరులు పాల్గొన్నారు.
ఆ రక్తదానాన్ని, రక్త అవసరాలని కోవాలని చెప్పి విధంగా మేము సేవా కార్యక్రమం స్కూల్ యాజమాన్యం సతీష్ మాస్టర్ మీడియం హై స్కూల్లో కూడా చాలా చాలా అనాథ ఆశ్రమంలో ఆనంద వృద్ధులకు అన్నదానం ఇలా కార్యక్రమాలు సేవలు మనిషి ఆకలి కోసమే ఆకలి పరిస్థితుల్లో ఉన్న వారికి చేస్తున్నటువంటి ఉడతా భక్తి.
కుదిరితే కన్నా ఇది అవతరిస్తుంది. ప్రతి ఒక్క భాగ్యసేమ వల్ల నడుస్తున్నటువంటి హెల్పింగ్ మైండ్స్ శ్రేయభిలాషులు అందరికీ జై భారత్.
బర్త్డే పార్టీలు చేసుకుంటారు, బర్త్డేలు కట్ చేసుకొని సెలబ్రేట్ బర్త్డే చేసుకోవాలంటే మన దేశాన్ని అట్లీస్ట్ మన ఇంటికి కావచ్చు, ఉండకపోవచ్చు. చేస్తూ అందరికీ ఉన్నత శిఖరాల్ని అందుకున్న ఇలాంటి పుట్టినరోజు.
ప్రతి చోట అవసరం అత్యవసరం అనే రెండు విషయాలు దృష్టిలో పెట్టుకొని, అత్యవసరం అంటే క్షణాల్లో పరిగెత్తడం, అవసరం అంటే ఆచితూచి అడిగేస్తూ ప్రతి ఒక్కరికి కూడా సేవలు అందిస్తూ ఊర్లో ఎంతో మంది దగ్గర, పాత్రికేయుల దగ్గర కానీ, పోలీస్ స్టేషన్ పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళ దగ్గర కానీ, ప్రభుత్వ పరంగా కానీ ఎన్నో ప్రశంసలు అందుకున్న మన హెల్పింగ్ మైండ్స్ అబూబక్కర్ గారి జన్మదినం సందర్భంగా మన ఆనంద నిలయంలోని వృద్ధులందరికీ కూడా ఇవాళ అన్న వితరణ కార్యక్రమం జరిపిస్తున్నారు. వాళ్ళ సభ్యులంతా ఏ గ్రూప్ నాకు తెలియదు కానీ వాళ్ళ గ్రూప్ సభ్యులంతా కూడా బ్లడ్ గ్రూప్ వాళ్ళు, హెల్పింగ్ మైండ్స్ సభ్యులంతా కూడా ఇంతమంది రావడం, తన పుట్టినరోజును ఘనంగా జరిపించడం అనేది నాకు కూడా చాలా సంతోషంగా ఉంది. అలాగే వాళ్ళ ధర్మపత్ని మరియు వాళ్ళ అత్తమామలు, కొత్తగా ఇంకో క్యారెక్టర్ వచ్చేసింది మా
రాబియా అంజు, రాబియా.
పాప పేరు నవ్య అంజు. నెక్స్ట్.
లో ఇంతకు ముందు కూడా మొక్కలు అదొక మంచి సమాజానికి ఏదో ఒక మెసేజ్, మంచి సదుద్దేశంతో కార్యక్రమాలను ఉపయోగంలో యువతకు ఇస్తున్నారు.
మదనపల్లె సమీపంలోని ప్రముఖ ఇంజనీరింగ్ విద్యా సంస్థ మిట్స్ డీమ్డ్ టు బి యూనివర్సిటీలో బీటెక్ మొదటి సంవత్సర విద్యార్థులకు కమ్యూనికేషన్ సిస్టమ్ పై అవగాహన సదస్సు నిర్వహించారు.
ఈ కార్యక్రమానికి మిట్స్ పూర్వ విద్యార్థి మరియు భారత ప్రభుత్వంలోని ఎలక్ట్రానిక్స్ మరియు ఇన్ఫర్మేషన్ టెక్నాలజీ మంత్రిత్వ శాఖలోని Society for Applied Microwave Electronics Engineering మరియు రీసెర్చ్లో శాస్త్రవేత్త దండూరి కోటిరెడ్డి పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో ఆయన మాట్లాడుతూ కమ్యూనికేషన్ రంగంలో విద్యార్థుల యొక్క పాత్ర మరియు ఆ రంగంలో ఉన్న అవకాశాలపై అవగాహన కల్పించారు. కమ్యూనికేషన్ వ్యవస్థ సమాచారాన్ని ఒక ప్రదేశం నుంచి మరొక ప్రదేశానికి పంపేందుకు ఉపయోగించే పరికరాలు మరియు నెట్వర్క్ల సముదాయం అని, టెలికమ్యూనికేషన్ ప్రసార వ్యవస్థలో ఉపగ్రహాలు, రిలే స్టేషన్లు మరియు డేటా టెర్మినల్ పరికరాలు వంటివి దీనిలో భాగం అని అన్నారు. సమాచారాన్ని అర్థవంతమైన రూపంలో పంపడం, స్వీకరించటం, విశ్లేషించటం మరియు ఇతరులతో పంచుకోవడమే దీని ముఖ్య ఉద్దేశమని అన్నారు. భారతదేశంలోని సెమీ కండక్టర్ పర్యావరణ వ్యవస్థలో వేగవంతమైన పురోగతిని మరియు విఎల్ఎస్ఐ రంగంలో ఇంజనీర్లకు ఉద్భవిస్తున్న అవకాశాలు ఉన్నాయని ఆయన అన్నారు. సెమీ కండక్టర్ మిషన్ వంటి భారత ప్రభుత్వ చొరవలు డిజైన్, ఫ్యాబ్రికేషన్ మరియు పరిశోధన కోసం ఒక బలమైన పర్యావరణ వ్యవస్థను ఎలా సృష్టిస్తున్నాయో, యువ ఇంజనీర్లకు అపారమైన కెరీర్ అవకాశాలను ఎలా తెరుస్తున్నాయో రిసోర్స్ పర్సన్ విద్యార్థులకు వివరించారు. విఎల్ఎస్ఐ డిజైన్, డిజిటల్ ఎలక్ట్రానిక్స్ మరియు చిప్ తయారీ సాంకేతికతలో బలమైన పునాదులు నిర్మించుకోవాలని విద్యార్థులను ప్రోత్సహించారు. ఈ రంగాలు భారతదేశంలో తదుపరి సాంకేతిక వృద్ధికి దారితీస్తాయని, ప్రపంచ పరిశ్రమ డిమాండ్లు, నైపుణ్య అభివృద్ధి మరియు అత్యంత పోటీతత్వ రంగంలో విద్యార్థులు రాణించాలని ఆయన అన్నారు. మన దేశంలో సెమీ కండక్టర్ విప్లవానికి దోహదపడటానికి మరియు అధునాతన సాంకేతికతతో ప్రపంచ నాయకుడిగా ఎదగాలనే దేశం యొక్క ధార్మికతలో భాగం కావడానికి ఔత్సాహిక ఇంజనీర్లకు ఇది ఒక మంచి అవకాశం అని అన్నారు. జాతీయ ప్రాముఖ్యత కలిగిన ప్రాజెక్ట్ అయిన 6G terahertz test bed అభివృద్ధిలో అత్యాధునిక పరిశోధనలు జరుగుతున్నాయని, వీటిపై దృష్టి పెట్టాలని ఆయన అన్నారు. ఈ కార్యక్రమంలో గణిత విభాగాధిపతి డాక్టర్ రమేష్ రెడ్డి, ఫిజిక్స్ విభాగాధిపతి డాక్టర్ చంద్రశేఖర్ చరణ్ తదితరులు పాల్గొన్నారు.
అనుక్షణం ప్రజల పక్షం N95 news ఇంతటితో సమాప్తం. తిరిగి రేపటి బులెటిన్లో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. నమస్కారం.